హ్మ్. అవును.
కాబట్టి ఆ టెంపో కంటిన్యూ అయింది.
కంటిన్యూ అయింది. అవును. హ్మ్. హ్మ్.
రెండోది, ఆ రెండు చోట్ల కాంగ్రెస్ స్ట్రాంగ్.
హ్మ్.
కర్ణాటకలోను తెలంగాణలో కూడా కాంగ్రెస్ స్ట్రాంగ్, ప్రతిపక్ష స్థానంలో ఉంది రెండు చోట్ల కూడా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో అసలు ప్రాథమిక స్థానంలోనే లేదు.
హ్మ్.
కాబట్టి ఎక్కడ ఉంటుంది?
హ్మ్.
అయితే గీతే క్రిందసారి ఒకటిన్నర శాతమే ఓట్లు వచ్చినాయి, ఈ దఫా మూడుకో నాలుగుకో పెరుగుతుంది, అంతవరకు అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆవిడ చేయగలిగేది
అంటే షర్మిల గారి ఇమేజ్ ఇక్కడ ఉపయోగపడతదా?
ఉంటుంది ఖచ్చితంగా. అదే ఆ మూడు శాతము నాలుగు శాతం దగ్గరకు తీసుకువెళ్ళాలి.
హ్మ్.
అయితే బేసిక్గా ఏంటంటే ఫస్ట్ నేను అనుకున్నాను కానీ టెంపర్ ఏదైనా క్రియేట్ చేయగలుగుతాను. ఎవడో ఆ పార్టీ మొహం చూడట్లేదు, మొన్న వెళ్ళిన వాళ్ళ కూడా వెనక్కి వచ్చేసాడు, ఆ కాపు ఆగిపోయాడు, ఇంకేముంది అక్కడ బేసిక్గా ఏమీ లేదు.
హ్మ్. వెనక్కొచ్చేసారు. హ్మ్. హ్మ్. చేరికలు కూడా ఏం లేవు అసలు అసలు. హ్మ్.
రెండోది, జనం ఎవడన్నా వస్తున్నాడా?
హ్మ్.
ఈవిడ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకునేవాళ్ళు తప్పించి ఎవడు రావట్లేదు కాంగ్రెస్కి.
హ్మ్. హ్మ్.
ఏముంది ఇంకా?
హ్మ్.
ఈవిడ ఖర్చు పెడుతుంటే నాలుగు ప్రోగ్రాములు నడుస్తున్నాయి, అంతకు మించి ఏం జరగట్లేదు.
హ్మ్. అంటే ఈవిడ కష్టపడుతుంది. కానీ తగిన ఫలితం అయితే రావట్లేదేమో.
అంటే right man in wrong party అంటారు.
హ్మ్.
ఆవిడికి రాంగ్ పార్టీ, ఏం అవ్వలేదు.
హ్మ్.
అంటే బేసిక్గా ఏంటంటే నీ ఎజెండా శాంతం సీఎం రీచ్ అనుకున్నప్పుడు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఆ సీన్ లేదు అక్కడ.
హ్మ్. అంటే ఈవిడ అనుకోవట్లేదేమో సీఎం రీచ్ అని. ఎక్కడ ఏ ఆ ప్రకటన ఏం లేదు కదా!
అంటే ఇక్కడ లేదు, అవకాశం లేదు కాబట్టి అనుకుంటుంది. ఇప్పుడు ఆవిడ సీఎం అవ్వాలనే కదా, తెలంగాణలో నేనే సీఎం అని చెప్పింది కదా,
హ్మ్. ఆ! అక్కడ అనుకుంది. ఇక్కడికొచ్చిన తర్వాత అదేం లేదు గదా!
కాబట్టి ఇక్కడ ఇక్కడ అది రాదని ఆవిడకి కూడా అర్థమైపోయింది
అంటే ఒక పక్కన బాబు గారిని పొగుడుతుంది. ఆహ్, ఎవరిని ఎవరిని శత్రువుగా అయితే చూడట్లేదు ఒక jagan తప్ప.
అంతే.
అందుకని. రైట్.